హాయ్ అండి, ఈరోజు మేము డిమార్ట్కి వెళ్తున్నామండి. డిమార్ట్కి వెళ్ళి నేను ఏమేమి కొంటానో చూపిస్తాను వచ్చిన తర్వాత. ఇప్పుడైతే స్టార్ట్ అవుతామండి.
ప్రభా మేడం ప్రేమ తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. దేవా, మేము బయటకు వెళ్తున్నాం, తోడుగా ప్రార్థిస్తున్నాం తండ్రి. తిరిగి వచ్చే వరకు కావాల్సిన నింపండి, బండి మీ స్వాధీనం ఉంచుకోండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
స్టార్ట్ అవుతున్నామండి. ప్రకాష్ నగర్ తర్వాత రాజీవ్ నగర్ వెళ్ళే రోడ్డు, ఇదేమో నున్న రోడ్డా, మొత్తం స్ట్రైట్. dmart వచ్చేస్తుంది చూడండి దగ్గరలో. ఇక్కడ కూడా ఉన్నాయి కంపెనీలు, ఇక్కడ బాగానే ఉన్నాయి రెండు. ఈ స్ట్రైట్కి వెళ్ళిపోతే నున్నండి. ఇది dmart. డిమార్ట్కి వచ్చామండి. ఇది మొత్తం dmart సెల్లారండి. లోన చాలా బాగుంటుంది, స్పేషియస్గా పెద్దగా కట్టారు ఇక్కడ.
ఇది చూపించు. పైన ఫ్రీడమ్ కొట్టి 139 రూపాయలకి వస్తుంది. చందన్ గోల్డ్. చూపించు. మన నేను చెప్తా.
హాయ్ అండి, నేను డిమార్ట్కి వెళ్ళి ఏమేమి తెచ్చుకున్నాను చూపిస్తాను అన్నాను కదండి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇది ఒకటి తెచ్చానండి, ఇది 119 రూపాయలు. అలాగే గోల్డ్ విన్నర్ అండి, ఇది 136 రూపాయలు. అదే ఫ్రీడమ్ అయితే 143 రూపాయలు ఉంది. నేను ఎక్కువ ఇది కానీ ఆధార్ కానీ అలాగే ఫ్రీడమ్ కానీ తెచ్చుకుంటానండి. ఈ మూడిట్లో ఏది తక్కువగా ఉంటే అదే తెచ్చుకుంటాను. అలాగే డెటాల్ అండి, డెటాల్ అయిపోయింది, ఇంట్లో లేదు. ఇది 99 రూపాయలు. కాఫీ పొడి అండి, అరకు సౌత్ క్లాసిక్ అంట, ఇన్స్టెంట్ కాఫీ. మేమైతే ఎప్పుడు వాడలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉందో టేస్ట్ చూద్దామని తెచ్చాను. అంటే టాటా కాఫీ లేదండి, మేము ఎప్పుడు అదే వాడతాను. అది కానీ లేకపోతే కాంటినెంటల్ కానీ, కాంటినెంటల్ ఉందిలేండి, ఏదో కొత్తగా చూశాను, ఎప్పుడు వాడలేదని చెప్పి తీసుకొచ్చాను. ఎలా ఉంటుందో చూడాలండి. అలాగే చందన్ గోల్డ్, ఇందులో 3 ఉంటాయండి సోప్స్. ఇది 139 రూపాయలండి. 3 ఉంటాయండి ఇవి.
మా ముగ్గురికి 3 అని 3 తెస్తానండి. ఈ ప్యాకెట్ కొంటాము. అలాగే పాలండి, ఇది 45 రూపాయలు అండి, లీటర్ 45 రూపాయలు పడింది. పెరుగు ప్యాకెట్, పెరుగు 32 ఎంతనండి మామూలే రేటు. అలాగే పచ్చిశనగపప్పు అండి, పచ్చిశనగపప్పు అర కేజీ ఉందండి, 45.5, 45.76 పైసలు, అంటే 46 వేసుకోండి. అలాగే షుగర్ అండి, షుగర్ ఇది 800 గ్రాములే ఉంది, 31.5 పడిందండి. అలాగే గోధుమ రవ్వ 600 గ్రాములు ఉంది, 27.5 పడిందండి. అంటే అరంటే ఇంకా మనం ఇంకో రూపాయి వేసేసుకుంటామే కదండి. కొబ్బరికాయ ఒకటి, అలాగే బ్రిటానియా కేక్ చిన్నది, డ్రై ఫ్రూట్ కేక్ అండి, ఇది ఒకటైతే తెచ్చుకున్నాను. అంతేనండి, మేము తెచ్చుకున్న సరుకులు అయితే ఇవేనండి మొత్తం. ఆయిల్ అయిపోయిందండి, ఆయిల్ కొందామనే ఉద్దేశంతో ఆయిల్ మెయిన్ మాకు ఆయిల్ నన్ను హ్యాండ్ వాష్, ఈ కాఫీ పొడి అయిపోయినాయండి, మెయిన్ ఇంపార్టెంట్. తెచ్చుకుందామని చెప్పి వెళ్ళాను. వెళ్ళి అలాగే గోధుమ రవ్వ, పచ్చిశనగపప్పు, షుగరు, వీటికి 1000 రూపాయలు అయిందండి. ఈ కొంచెం సరుకులు 1000 రూపాయలు. ఎలా ఉందండి మా వీడియో? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ ఎలా ఉందో కామెంట్స్ కూడా చేయండి.
నేను ఛానల్ అయితే అక్టోబర్ 6వ తారీఖున స్టార్ట్ చేశానండి.
ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు రాలేదు, 45 మంది వచ్చారు. మీరందరూ నాకు సపోర్ట్ చేసి, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. తప్పకుండా అందరూ మా ఛానల్ని చాలా వరకు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఛానల్ ఎలా ఉంది, మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. తప్పకుండా మీ యొక్క సలహాలు పాటిస్తూ నేను వీడియోస్ అయితే చేస్తానండి. ఓకేనా అండి? బాయ్ అండి.